Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ టారిఫ్లకు సంబంధించి భారతదేశం మీద ఏకపక్షంగా 100% ఫార్మా ఇండస్ట్రీ మీద, అలాగే 50% సుంకాలు విధించడం, అలాగే 7 ప్రపంచ యుద్ధాలను ఆపేశాను, 7 దేశాల మధ్య యుద్ధాలను ఆపేశాను, నేనే ఆపాను, నోబెల్ శాంతి బహుమతి కావాలి, తర్వాత రష్యాతోటి మా మైత్రి బాగానే ఉంటుంది, రష్యా ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఇజ్రాయెల్ని మేమే కాపాడతాం, పాలస్తీనా వాళ్ళు ఇలా ఉండాలి, లేదంటే ఉక్రెయిన్ వాళ్ళు ఇలా చేయండి అలా చేయండి, నేను చెప్పిందే వినాలి మొత్తం అందరూ కూడా. ఈ మాటలన్నీ పాపం ట్రంప్ గారు మాట్లాడుతూ వస్తున్నారు. మొన్న ఈ మధ్యన ఇంకో వ్యాఖ్య చేశారు, ఏంటంటే నరేంద్ర మోడీ గారు నాకు తండ్రి లాంటి వారు అని కూడా ఆయన వ్యాఖ్యానించారు. సరే, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మరి ఏమొచ్చిందో తెలియదు, కొరియా నుంచి కిమ్ ఏమైనా ఫోన్ చేశాడా లేదంటే ఏమైనా హాట్మెయిల్ ఏమైనా పెట్టాడా తెలియదు, కానీ ఆయన 3 దశాబ్దాల తర్వాత అమెరికాలో మళ్ళీ అణ్వస్త్ర పరీక్షలు చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని దానికి ఆదేశాలు జారీ చేశారు. 3 దశాబ్దాలు అంటే ఆఫ్టర్ 30 years మళ్ళీ అమెరికాలో అణ్వస్త్ర పరీక్షలు జరగబోతున్నాయి, దానికి ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. అంటే ఇది ఒక రకంగా ప్రపంచాన్ని భయపెట్టడం కోసం చేస్తున్నటువంటిదా, లేదంటే ప్రపంచ బలం ముందు మిగతా దేశాలు అన్నీ కలిస్తే ఉండే బలం ముందు అమెరికా బలం తక్కువగా ఉంది, మనం ఏం చేయలేము, సో మనం కూడా ఇప్పుడు బలం పెంచుకోవాలి అనేటువంటి ఒక దూకుడుతో తీసుకున్నటువంటి ఆలోచన అలా. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలను చూసినప్పుడు పరీక్షలను చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇతర దేశాలతో సమానంగా మన శక్తి ఉండాలి. చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో భేటీ కొన్ని గంటల ముందే ఈ ప్రకటన చేశారు. అలాగే రష్యా తన దగ్గరున్న అస్త్రాలన్నీ కూడా తీస్తుంది. నిన్ననే ఒక 14,000 కిలోమీటర్ల రేంజ్ ఉన్నటువంటి ఒక క్షిపణిని సక్సెస్ఫుల్గా టెస్ట్ చేశారు. ఆల్మోస్ట్ అన్ని టెస్టులు కూడా సఫలీకృతం అవుతున్నాయి రష్యా చేస్తున్నటువంటివి వాళ్ళ ఆయుధ సంపత్తికి సంబంధించి. 14,000 కిలోమీటర్ల రేంజ్ క్షిపణిని నిన్న టెస్ట్ చేసి సక్సెస్ అయిందని ప్రకటించారు. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా చేస్తామని కూడా వాళ్ళు చెప్పడంతో దానికంటే ముందు ఇప్పుడు చైనా కూడా వాళ్ళ ఆయుధ సంపత్తిని పెంచుకుంటోంది, దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రణాళికలు ఉంటున్నాయి. ఈ నేపథ్యంలోనే ట్రంప్ కూడా ఈ నిర్ణయం తీసుకున్నారా అనేదే చర్చ జరుగుతోంది. సో రష్యా చైనాల దూకుడికి ప్రతిస్పందనే ఈ నిర్ణయం అని కూడా అంటున్నారు. 1992లో జరిగినటువంటి ఆఖరి అణుపరీక్ష తర్వాత మళ్ళీ అమెరికాలో ఎక్కడా అణుపరీక్ష జరగలేదు, దాని మీద మాట్లాడలేదు. బట్ ఇప్పుడు మాత్రం అణుపరీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది ఒక వాదన. అయితే ఇటీవల చాలా శక్తివంతమైనటువంటి అణ్వాస్త్రాలు ఇవన్నీ కూడా ప్రపంచంలో అమెరికన్ బేసెస్ అంటే కొన్ని కొన్ని దేశాలని వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళకి సాయం చేస్తున్నట్టుగాను, ఇంకోటో వాళ్ళ సైనిక స్థావరాలను ఏర్పాటు చేసిన చోట అక్కడ వీళ్ళ అణ్వస్త్రాలని అక్కడ దాచిపెట్టారు. వాటికి ఈ మధ్యకాలంలో అంటే ముఖ్యంగా పాకిస్తాన్కి సంబంధించి చెప్పాలి, ఎందుకంటే చర్చ జరుగుతోంది కాబట్టి దాని మీద. ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన వాళ్ళు ఎయిర్ స్ట్రైక్ చేశారు, వెళ్ళి వాళ్ళ విమాన స్థావరాలని కూలగొట్టొచ్చారు. ఆ కూలగొట్టిన నేపథ్యంలో పాకిస్తాన్లో కైజర్ దగ్గర ఉండేటువంటి ఆ కేంద్రంలో ఎక్కడో భూగర్భంలో దాచిన దగ్గర అలజడి రేగిందా లేదా నిజంగానే దెబ్బ తగిలిందా, ఆ దెబ్బ తగలడంతో వాళ్ళ అణ్వస్త్రాలన్నీ కూడా అక్కడ పనికి రాకుండా పోయాయి, దాన్ని ఇంకా ఓపెన్ చేయడానికి లేదా, ఆ ఫెసిలిటీని ఓపెన్ చేయడానికి కూడా లేదు, అమెరికా వాడడానికి లేదు. దీంతో ఎక్కడ చైనా మన మీద పడుతుందో, పాకిస్తాన్ నుంచి మనం దాడి చేయడానికి ఉండదు కాబట్టి, అలాగే రష్యా మీద మనం దాడి చేయడానికి ఉండదు ఒకవేళ ఏమన్నా తేడా పరిస్థితులు వస్తే, అందువల్ల మన దగ్గరే ఇంకా డెవలప్ చేసుకోవాలి అన్నటువంటి ఆలోచనతో ట్రంప్ ఇచ్చేశారు, అందుకే ఈ ప్రకటన వెలువడింది అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక రకంగా చూస్తే కరెక్ట్ అని అనిపిస్తున్నప్పటికీ కూడా అది జరిగి ఉండదేమో అనేటువంటిది ఇంకొక ఆలోచన. సో ట్రూత్ సోషల్ మీడియా వేదికగా ఇతర దేశాల పరీక్షా కార్యక్రమాల కారణంగానే మన అణ్వాయుధాలను కూడా వారితో సమానంగా పరీక్షించడం ప్రారంభించాలని రక్షణ శాఖను ఆదేశించాను. ఈ ప్రక్రియ వెంటనే మొదలవుతుంది. అణ్వస్త్ర సామర్థ్యంలో రష్యా రెండో స్థానంలో ఉంది, చైనా మూడో స్థానంలో ఉన్నప్పటికీ రాబోయే 5 ఏళ్లలో మరింత బలపడుతుందని ట్రంప్ అంచనా. ఇందాక అనుకున్నట్టుగా రష్యా పోసిడాన్ అనే అణుశక్తితో నడిచే సూపర్ టార్పెడోని విజయవంతంగా పరీక్షించారు. సముద్ర తీర ప్రాంతాలను ధ్వంసం చేసేటంతటి రేడియో ధార్మిక సునామీని ఇది సృష్టించగలదు. అలాగే బురెవెస్నిక్ క్రూయిజ్ క్షిపణి 22న అణుప్రయోగ విన్యాసాలను కూడా రష్యా నిర్వహించింది. దానికి తగ్గట్టుగానే వాడు చేశాడు కాబట్టి మనం కూడా చేసి తీరాల్సిందే, మన శక్తి ఏంటనేది ప్రపంచానికి చూపించాల్సిందే అనే ఆలోచన ట్రంప్ అంటున్నారు. సో 1992లో లాస్ట్ అణ్వస్త్ర పరీక్ష అనేది అమెరికా నిర్వహించింది. ఇప్పుడు కొత్తగా తెరిచిన అణ్వాయుధాల పనితీరు నిర్ధారించుకోవడానికి, లేదు పాత ఆయుధాలు ఇంకా పనిచేస్తున్నాయా లేదా తెలుసుకోవడానికి ఈ పరీక్షలు అని చెప్పి అమెరికా శాస్త్రవేత్తలు వాళ్ళు చెప్తున్నారు, రక్షణ రంగానికి సంబంధించిన వాళ్ళు. సాంకేతిక సమాచారం కోసమే కాకుండా రష్యా చైనాలకి వ్యూహాత్మకంగా ఇది నా పవర్ అని చూపించడం కోసమే ఇప్పుడు అమెరికా ఈ నిర్ణయం తీసుకుంది అని చెప్తున్నారు. 1945లో న్యూ మెక్సికోలో మొట్టమొదటి అణుబాంబుని పరీక్షించినటువంటి అమెరికా తర్వాత జపాన్లో హిరోషిమా నాగసాకి మీద బాంబులు వేసి రెండో ప్రపంచ యుద్ధాన్ని ముగించింది. తర్వాత 1992 వరకు ఆయుధ సంపత్తిని పెంచుకుంటూ, అణ్వాయుధ సంపత్తిని పెంచుకుంటూ ప్రపంచంలో ధీటుగా అందరికీ ఉండాలి అని చెప్పి ప్రయోగాలు చేసింది. 92 తర్వాత పూర్తి స్థాయిలో ప్రయోగాల్ని ఆపేసింది అనేది ప్రపంచానికి బహిరంగ రహస్యంగా ఉంది అంటున్నారు. కానీ తెలియని రహస్యం మాత్రం అణ్వాయుధ పరీక్షలు చేస్తూనే ఉంది, ఎప్పటికప్పుడు ఎవరికీ తెలియకుండా ప్రపంచాన్ని మభ్యపెడుతోంది అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనికి మాజీ అధికారులు ఎవరైతే పనిచేశారో సిఐఏలో కావచ్చు, లేదు అంటే వాళ్ళు ఇంటెలిజెన్స్లో కావచ్చు, డిఫెన్స్లో కావచ్చు చేసినటువంటి వాళ్ళు, సీక్రెట్ సర్వీస్లో చేసినటువంటి వాళ్ళు అప్పుడప్పుడు ఈ లేఖలు రిలీజ్ చేస్తారు, లేదు వాళ్ళ పుస్తకాల్లో రాసుకుంటారు కదా, అందులో కొన్ని కొన్ని విషయాలు మాత్రం లేదు అమెరికా ఫస్ట్ నుంచి చేస్తూనే ఉంది. ఇది ఏంటంటే ఇక పబ్లిక్గా మేము చేస్తాము, ఇన్నాళ్ళు రహస్యంగా ఉండింది కానీ పబ్లిక్గా ఇక మేము చేస్తామని చెప్పడమే. దీంతో రష్యాకి చైనాకి చెక్ పెట్టేందుకే అమెరికా ఈ నిర్ణయం తీసుకుంది. ట్రంప్ ప్రకటన దానికోసమే అనేది మెజారిటీ వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. చూద్దాం, ఏదేమైనప్పటికీ అణ్వస్త్రాలు ప్రపంచ శాంతికి ఉపయోగపడతాయంటే అది భయపెట్టడానికి పనిచేస్తుంది.
అది ప్రపంచ శాంతికి అయితే అణ్వస్త్రాలు అనేవి ఖచ్చితంగా పనిచేయవు. వేసామంటే పోవడమే, ప్రపంచం నాశనం అయిపోవడమే తప్ప ఏం లేదు. మరి వాటిని పట్టుకొని ప్రపంచ శాంతి అని మాట్లాడడం అంటే ఇంకా నో కామెంట్స్. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.